హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మామిడికాయ తురిమిన పచ్చడి పెట్టాను. ప్రతిసారి కూడా నేను రెండు మూడు రకాలు మామిడికాయతో చేస్తాను పచ్చళ్ళు. ఈరోజైతే శుభ్రంగా మామిడికాయలు పుల్లగా గట్టిగా ఉండే మామిడికాయలు తెచ్చుకుని నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగి పొడి బట్టతో తుడుచుకొని కాసేపు ఆరబెట్టుకుని మామిడికాయలు ఎలాంటి తడి తగలకుండా జాగ్రత్త తీసుకొని ఇలా తురుముకోవాలి. పొట్టు తీసి మెత్తగా ఉన్న ప్లేట్తో తురుముకుంటే పచ్చడి గుజ్జుగా ఉంటుంది మంచిగా. వెల్లుల్లిపాయలు ఒక యాభై గ్రాములు తీసుకొని పొట్టు తీసి ఒలుచుకొని కచ్చాపచ్చ దంచుకొని ఉంచుకున్నాను ఇలా. అలాగే అల్లం కూడా శుభ్రం చేసి ఒక యాభై గ్రాములంతా అల్లం కూడా పొట్టు తీసి స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. అల్లాన్ని కొంచెం ఎక్కువే తీసుకుంటే ఒక యాభై గ్రాములు అవుతుంది పొట్టు తీసేసరికి. పీచు రాకుండా ఉండాలంటే అల్లాన్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే మెత్తగా ఉంటుంది. ఇది కూడా పక్కకు పెట్టేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న అల్లము ఇవన్నీ పక్కకు పెట్టి స్టవ్ పై కడాయి పెట్టుకున్నాను. ఒక నూట యాభై గ్రాముల నూనె అయితే పడుతుందండి. ఇందులో ఒకటిన్నర గ్లాస్ పట్టింది. ముందుగా తాలింపులో ఒక గ్లాస్ వేసాను నూనె. నూనె వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఆవాలు వేగుతుండగా ఒక రెండు స్పూన్లు జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇందులోనే ఒక నాలుగైదు ఎండుమిర్చి ముక్కలు చేసి వేసుకున్నాను. ఇప్పుడు అవి వేగుతుండగా జీలకర్ర ఎండుమిర్చి వేగుతుండగా మిక్సీ పట్టుకున్న అల్లాన్ని కూడా వేసుకుని స్టవ్ అనేది ఆపేసాను. ఇప్పుడు ఈ వేడి మీద ఇంగువ కూడా వేసుకున్నాను. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. ఇందులోనే ఇంగువ కూడా వేసుకుంటే ఈ పచ్చట్లో చాలా టేస్టీగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది కనుక ఇంగువ పసుపు తాలింపులో వేసాను. పచ్చడి పర్ఫెక్ట్గా రావాలి అంటే, సంవత్సరం అంతా నిల్వ ఉండాలంటే నేను తీసుకున్న కొలతలు కరెక్ట్ అండి. నూట ఇరవై గ్రాములు ఉప్పు తీసుకున్నాను, అరవై గ్రాములు కారం తీసుకున్నాను. అంటే తూకంలో రెండు రెట్లు. ఒక స్పూన్ మెంతి పొడి తీసుకున్నాను.
మనము కొలతలో అయితే సమానంగా తీసుకోవచ్చు. ఒకటికి ఒకటి కారం ఉప్పు తీసుకోవచ్చు సమానంగా. తూకానికి మాత్రం రెండు రెట్లు ఉండాలి. వంద గ్రాములు అరవై గ్రాములు కారం అయితే నూట ఇరవై గ్రాములు ఉప్పు తీసుకున్నాను. ఇందులోనే మెంతి పొడి, జీలకర్ర పొడి వేసుకొని ఇలా మంచిగా కలిసేటట్టు కలుపుకున్నాను. ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఇలా చితగ్గొట్టి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ప్రతిసారి నేను ఈ పచ్చడి చేస్తే చాలా రోజులు నిల్వ ఉంటుందండి ఇదే కొలతలతో. ముందుగా చేసిన తాలింపు కూడా వేసుకుని ఇలా ఒక అల్లం మాత్రమే తాలింపులో వేసుకుంటాను. వెల్లుల్లిపాయలు పచ్చివే వేస్తాను కారంలో. వెల్లుల్లిపాయల్ని తాలింపులో వేయకుండా ఇలాగే పచ్చివి వేస్తాను. అప్పుడే ఫ్లేవరు చాలా బాగుంటుంది. అల్లం కూడా మరీ వేయించక్కర్లేదు. ఇలా పొడి పొడిగా కారం ఉన్నట్టు అనిపిస్తే ఇంకొంచెం నూనె వేసుకున్నాను, అర గ్లాస్. మళ్ళీ ముందుగా ఒక చిన్న గ్లాస్ వేసుకున్నాను. ఎప్పుడైనా కారము పొడి పొడిగా ఉండకుండా జారుగా ఉండాలి. ఇలా ఈ కొలతలు కొలతలతో పెట్టిన పచ్చడి సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుందండి. అన్నంలోకి, టిఫిన్లలోకి ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. పచ్చడి చేసిన రోజు మాత్రం కొంచెం ఉప్పు ఎక్కువగా అనిపిస్తుంది, మర్నాడు చాలా బాగుంటుంది. తురిమిన మామిడికాయ గుజ్జు ఆరు వందల గ్రాములు ఉంది తూకం వేస్తే, అందుకనే అరవై గ్రాములు కారం వేసుకున్నాను, నూట ఇరవై గ్రాములు ఉప్పు వేసుకున్నాను. ఇలా మంచిగా కలిపిన మసాలా కారంలో ఈ మామిడికాయ గుజ్జును వేసి మంచిగా కలిసేటట్టు కలుపుకున్నాను. ఈ పచ్చడి ఇలా చేస్తే పాడవకుండా బయట పెట్టినా కూడా, ఫ్రిడ్జ్లో పెట్టకున్నా కూడా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. ఒకవేళ మీరు కూడా చేస్తే ఇంకా ఎలా చేస్తారో కూడా చెప్పండి. మామిడికాయ గుజ్జు పచ్చడి రెడీ. ఇది ఒక బాటిల్లో పెట్టుకొని సంవత్సరం అంతా వాడుకోవచ్చు, టిఫిన్లలోకి, అన్నంలోకి. మామిడికాయతోనే ఎన్నో రకాలు చేసుకోవచ్చండి. మీకు కూడా ఇలాగే చేస్తే ఏమైనా కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి. Thank you thank you for watching.